అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, tulasi కోట ఏ వైపు పెట్టాలమ్మా? ఏ వైపు పెడితే బాగుంటుంది? పూజ ఎలా చేయాలి? కొంతమంది ఏమంటారు, ఈరోజు ఆకులు కొయ్యకూడదు, దళాలు కొయ్యకూడదు అంటారు కదమ్మా.
ఇల్లు విశాలంగా ఉండి, అంటే ప్రాంగణం విశాలంగా ఉండి, మధ్యలో ఇల్లుండి, నాలుగు వైపులా ఖాళీ ప్రదేశం ఉంటే ఏ పక్క పెట్టుకోవాలి అనేటటువంటి ప్రశ్న వస్తుంది. ప్రస్తుతం మనకున్నటువంటి అపార్ట్మెంట్ కల్చర్లో ఎక్కడ పెట్టుకోవాలి, ఈ పక్కన పెట్టుకోండి, ఈ పక్కన పెట్టుకోవద్దంటే tulasi పెట్టుకోవడం మానేస్తారు,
ఖచ్చితంగా.
అంతే కదా. కాకపోతే మామూలు సిద్ధాంతం ఏమిటో చెప్తా, దాన్ని బట్టి తమకున్నటువంటి వనరులని సర్దుకుని పెట్టుకోవచ్చు. ఎక్కడ ఉండాలి tulasi? పూజించదగినటువంటిది దేవతా వృక్షం, వృక్షం కూడా కాదు అది, చిన్న మొక్క, దేవతగా మనం ఆరాధిస్తాం. అటువంటి దానిని ఎటుపక్క పెట్టుకోవాలి? దేవతామూర్తుల్ని పెట్టేది, దేవుణ్ణి పెట్టుకునేది ఎటుపక్క అంటే ఇంటికి ఈశాన్యాన. ఈశాన్యాన మళ్ళీ బరువు పెట్టకూడదని ఒక మాట ఉంది. ఈశాన్యాన బరువు పెట్టకూడదు, ఈశాన్యాన tulasi కోట పెట్టాలి అంటే ఎట్లా కుదురుతుంది? ఈశాన్యం మూల పెట్టరు. కారణం ఏమిటంటే tulasi కోట చుట్టూతా ప్రదక్షిణం చేస్తాం. ఇలా ఉంది మూల, ఈ మూల ఇక్కడ పెట్టేస్తే ప్రదక్షిణం ఎక్కడ చేస్తాం? అందుకని ఈశాన్యం మూల ఏదైతే ఉందో దాంట్లో మరీ మూలకి అంటే మనకున్నటువంటి ప్రహరీ కావచ్చు, గోడ కావచ్చు, ఏదుందో దానికి ఆనించినట్టుగా కాకుండా కాస్త ముందుకు పెట్టి ఈశాన్య దిక్కున పెట్టుకోవాలి. దాని చుట్టూతా ప్రదక్షిణం చేసుకునేటటువంటి అవకాశం ఉండాలి. ఇది పద్ధతి. ఇప్పుడు వెంటనే అడుగుతారు మాకు లేదండి అని. ఇది కదా అసలు సమస్య. అసలు మనకున్నటువంటి సిద్ధాంతాలు, మన వాస్తు వ్యవహారాలు అన్నీ ఇంటి చుట్టూతా నాలుగు వైపులా చోటుండి మధ్యలో ఇల్లు ఉన్నటువంటి లెక్కకి చెప్పినవి. ఇప్పుడు ఒకవైపే ఉండడం చాలా గొప్ప, రెండో వైపు ఉండదు కదా. ఎటుంటుందో మన ఇంటి సింహద్వారం ఎంట్రన్స్ అటే తప్ప సెకండ్ సైడ్ లేనటువంటి అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చిన తర్వాత ఎక్కడ కుదురుతుంది? ఈ ఎంట్రన్స్ దగ్గర ఎక్కడుందో, బాల్కనీ ఎక్కడుందో, ఏదో ఇంత బాల్కనీ ఇస్తాడు కదా ఏదో వైపు, మూడు వైపులా కాకపోయినా కనీసం ఒక వైపు అన్నా ఇంత బాల్కనీ ఇస్తారు కదా. ఆ బాల్కనీలో ఈశాన్యం ఎక్కడుందో ఆ పక్కన గోడ కానించకుండా కొంచెం ముందు పెట్టుకుంటే సరే. వీలైతే ప్రదక్షిణం దాని చుట్టూతా తిరగడానికి వీలుగా చోటు ఉండేట్టు, లేకపోతే దాని ఎదురుగానే తన చుట్టూతా తాను ప్రదక్షిణం చేసుకోవడానికి అట్లా ఉండేటట్టు పెట్టుకోవడం మంచిది. పైగా అది ఎట్లా అంటే పూర్వం ఎక్కువగా సింహద్వారాలు ఇంటికి తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండేవి. ఈశాన్యాన tulasi పెట్టేటప్పటికి ఏముండేది, ఎవరొచ్చినా tulasi కనపడేది. కనుక ఇంట్లోకి వచ్చేటటువంటి వాళ్ళ నుంచి వచ్చే ప్రతికూల స్పందనలు, నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి tulasi గ్రహించేసేది. అంచేత చాలా వరకు మేలుగా ఉండేది. ఇప్పుడు మనకు అటువంటి అవకాశాలు ఎక్కడున్నాయో ఆలోచించుకుని దాన్ని బట్టి ఉంటే బాల్కనీనా, ఎంట్రన్స్లోనే బాల్కనీ ఉందా మనకున్న అపార్ట్మెంట్లో, వెనక వైపు బాల్కనీ ఉందా, దాన్ని చూసుకుని ఉన్నంతలో ఈశాన్యం చూసుకుని పెట్టుకోండి. తర్వాత ఇంకొక మాట అన్నారు మీరు, tulasi దళాలు కొన్ని రోజులు కొయ్యకూడదు అని. నిజంగానే వేరే రకానికి కొయ్యకూడదు, కానీ ఏనాటి పూజ కానాడు అంతవరకు కావలసిన ఒక దళం కోసుకోవచ్చు. కారణం ఏమిటంటే tulasi కి పుష్పసారము అనే పేరుంది. అంటే అన్ని రకాల పూల యొక్క వాసనలు ఒక్క tulasi లో ఉంటాయట. మీరు ఇన్ని పూలు తెచ్చి అక్కడ పూజ చెయ్యండి విష్ణుమూర్తికి, దాంట్లో ఒక్క tulasi దళం లేకపోతే పూలతో పూజ చేసిన ఫలితం ఉండదు అని చెప్తారు వాళ్ళు. వాళ్ళ మాట అది. పైగా వాళ్ళు నివేదన చేసేటప్పుడు కూడా ప్రతి నైవేద్యం మీద ఒక tulasi దళం వేస్తారు. అట్లాంటప్పుడు ఈ వాళ్ళ ఒక tulasi దళం వేయడానికి, ఆ నైవేద్యం పెట్టే దాని మీద ఒక tulasi దళం వేయడానికి, అలాగే అన్ని పూలల్లోనూ పెట్టడానికి ఒక tulasi దళం వేయడానికి ఒక tulasi దళం కోయడంలో తప్పులేదు. కానీ tulasi ని దేవుడికి పూజకే కాక చాలా వాటికి వాడతారు. ఆయుర్వేదంలో చాలా వాటికి వాడతారమ్మా. అసలు పెరటి వైద్యుడు అని పేరు tulasi కి. చిన్నపిల్లలుంటే తులసాకులు చాలు చాలా రకాలైనటువంటి వాటికి. మరి అట్లాంటప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదని అర్థం. పూజ వరకు మాత్రం తప్పదు,
చెట్టు ఇంట్లో ఉంటే కూడా నెగిటివ్ ఎనర్జీ రాదు అంటారు కదమ్మా.
రాదమ్మా. ఎందుకంటే అది స్ట్రాంగ్ నెగిటివ్ ఎనర్జీ కనుక ఉన్నట్టయితే అది తీసేసుకుంటుంది. కొన్నిసార్లు ఒక మనిషి వచ్చి వెళ్ళగానే tulasi మొక్క చనిపోతుంది. వచ్చి వెళ్ళిన వాళ్ళది ఎంతంటే అది తట్టుకోలేనంత నెగిటివిటీ ఉంది, మన దగ్గరికి రాకుండా తీసుకుంది. అటువంటి వాళ్ళు వచ్చేటప్పుడు మనం కొంచెం జాగ్రత్త పడాలి.
ఎండిపోతే tulasi chettu ఏదేదో అంటారు కదమ్మా.
ఏం చేస్తాం, ఎండిపోతే సహజం. మామూలుగానే tulasi 2 ఏళ్ల కన్నా ఉండదు, చెట్టు లక్షణం అది. అందుకని ఎండిపోతే కొత్తది పెట్టుకుంటాం. అంటే ఏదో కూడని నెగిటివ్ ఎనర్జీస్ చుట్టుపక్కలకు వచ్చి వెళ్ళాయి అని మనం అర్థం చేసుకోవాలి. అంచేత మళ్ళీ కొత్తది పెట్టడమే. అందుకని పూర్వకాలం ఏం చేసేవాళ్ళు అంటే tulasi కోట పెద్దదే ఉండేది కనుక ఎప్పటికప్పుడు విరిచిన వెన్నులు అంటాం, దాన్ని అందులో వేస్తూ ఉండేవాళ్ళు. మొక్కలు వస్తూ ఉండేది, ఒకటి ఎండిపోయినా ఇంకోటి వస్తూ ఉండేది, కానీ ఎప్పటికప్పుడు ఉండేది. తర్వాత ఇంకోటి విశేషం ఏమిటంటే tulasi కి మనం ఎరువులు అవి వేయకూడదు, అక్కర్లా. మంచినీళ్ళు మాత్రమే పోస్తే చాలు, అది బాగా ఎదుగుతుంది. అంచేత బాగానే ఎదుగుతాం. ఎరువు లేదు, బలం లేదు మట్టిలో, ఇలాంటి పెద్ద సమస్యలు ఉండవు.
అమ్మ, tulasi దళాలు ఆడపిల్లలు కొయ్యకూడదు, మగపిల్లలే కొయ్యాలి అంటారు కదమ్మా.
ఇంట్లో అన్ని పనులు ఆడపిల్లలే చేస్తారు కదా, కనీసం ఈ పనన్నా మగపిల్లలు చేస్తారని.
అంతేనా అమ్మా? ఇంకా దానికి ఏ రీజన్ లేదా?
అమ్మ ఇంట్లో మగపిల్లలు లేరు, ఇంటి యజమాని ఊరెళ్ళాడు, ఇంట్లో ఆడవాళ్లే ఉన్నారు. మరి tulasi కి పూజ ఆడవాళ్ళు పూజ మానం కనుక ఎవరో ఒకళ్ళు చేస్తారు. నిజానికి మగవాళ్లే పూజ చేయాలి, కానీ ఈ రోజుల్లో పూజలు కూడా ఆడవాళ్ళకి అప్పచెప్పేసి సుఖపడిపోతున్నారు కదా మగవాళ్ళు.
అంచేత ఆడవాళ్ళు పూజ చేయాలి అంటే మగవాళ్ళు లేక tulasi దళం కొయ్యకపోతే మానేస్తారా? నేను ఇందాక చెప్పానే, వాస్తు ఏ రకంగా అయితే ఒక ఐడియల్ సిచ్యుయేషన్కి చెప్పారో అట్లాగే ఇవన్నీ కూడా మంచి పెద్ద కుటుంబాలుండి ఆడవాళ్ళు వంట చేస్తూ మగవాళ్ళు పూజలు చేస్తూ ఆడవాళ్ళని ఇంట్లోంచి బయటికి వెళ్ళే అవసరం లేకుండా చాలా అపురూపంగా పువ్వుల్లాగా సుకుమారంగా కాపాడుకుంటూ సంపాదనంతా వాళ్లే చేసుకుంటూ అలా ఉన్నటువంటి కాలం, అటువంటి పరిస్థితులు ఇవన్నీ చక్కగా సరిపోతాయి కదా. మేము పూజే చేయమనే మగవాళ్ళు ఉన్న ఇళ్లల్లో tulasi దళం ఆడవాళ్ళు కొయ్యకపోతే ఎవరు కొయ్యాలి? కొంచెం ఆలోచించాలి. మన సంప్రదాయం చాలా గొప్పది, కానీ మధ్యలో వచ్చిన మూర్ఖపు ఆలోచనలు ఉన్నాయి, వాటిని కాస్త పక్కన పెడితే కాస్త శాస్త్రీయంగా సాగుతుంది.
ఇంట్లో అందరు ఖచ్చితంగా tulasi chettu పెట్టుకోవాలి కదమ్మా.
tulasi ఉండడం మంచిదమ్మా. మీరు అనుకుంటున్నారేమో ఇది హిందువుల మొక్క అని, చాలా పొరపాటు పడుతున్నారు. కాశ్మీర్లో ప్రతి ముస్లిం ఇంటి ముందు ఒక tulasi మొక్క ఉంటుంది.
ఓ.
అంటే ముస్లిం అని కాదు అక్కడ లెక్క. దానికి ఏదో చరిత్ర చెప్పారు, వీళ్ళంతా పూర్వం హిందువులు. మీరేమన్నా చెప్పండి, అందరిళ్ల ముందు ఉంటుందమ్మా, వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా కాశ్మీర్లో.
అమ్మ, కొన ప్రాణంతో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా tulasi నీళ్లు పోస్తారు కదమ్మా, మరి దాని వెనక కారణం ఏంటమ్మా, అర్థం ఏంటి మరి?
అవును, tulasiలో ఎంత ప్రాణశక్తి ఉంటుందంటే అది ఎక్కడెక్కడో అంతరాంతరాల్లో ఉండిపోయిన ప్రాణశక్తిని కూడా అలా గ్రహిస్తుంది అది. అంచేత ఈ కొన ప్రాణంతో ఉన్నవాడిలో ఏదైనా అంతరాంతరాలు ఎక్కడో అట్టడుగు పొరల్లో ఉండొచ్చు ప్రాణశక్తి, అది బయటికి రాలేకపోతుంది. అలా ఉండిపోతే అది అణగారిపోతుంది. అందుకని అది బయటికి రావాలి అంటే tulasi నీళ్ళు సహాయం చేస్తాయి. అమ్మ ఇది నిజమా అని మీరు వెంటనే అడుగుతారు. అసలు tulasi యొక్క ఘనతని గుర్తించింది ఎవరు అంటే మనం కాదు. మనం ఏదో అమ్మవారు మన పూర్వులు చెప్పారు, మనకి శాస్త్రీయంగా చెప్తే మనం దాని గురించి ఆలోచించాం, దాన్నో మతంతోనో దేనితోనో ఆచారంతోనో పెడితే ఆచరిస్తాం. అందువల్ల అలా ఆచరిస్తాం గనక ఆచరిస్తున్నాం. మన పూర్వులకు తెలుసా సంగతి. దీని గురించి ఇతర దేశాలకు తెలిసింది ఎక్కడంటే, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఒక మర్డర్ జరిగింది. ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది తెలియక ఆ వ్యక్తి చనిపోయాడు. చాలా వెతుక్కున్నారు, చివరికి ఆ శవం ఎక్కడో దొరికింది వాళ్ళకి. ఆ దొరికిన తర్వాత దాన్ని చూస్తే ఆ శవం ప్రాణం పోయిన డేట్ తెలుస్తోంది వాళ్ళకంతాను, కానీ శవం కుళ్ళిపోలేదు, తాజాగా ఉంది. వారం రోజులు ఎంతో దాటిపోయింది. ఇన్ని రోజుల తర్వాత పాడైపోకుండా తాజాగా ఉంది ఏమిటి? ఎన్ని రోజులు గుర్తులేదు కానీ తాజాగా ఉంది. ఇన్ని రోజులు తాజాగా ఉందేమిటి కారణమని వాళ్ళు పరిశోధన చేశారు. చేస్తే వీళ్ళు పారేసినటువంటి శవం ఉన్న చోటంతా tulasi మొక్కలు ఉన్నాయి. tulasi మొక్క చాలా పెద్ద పెద్దవి ఎదిగున్నాయి. ఆ ఎదిగున్నటువంటి ఆ tulasi గుబురుల్లో ఈ శవం ఉంది, అందుకే వీళ్ళకి కనపడలా. ఆ tulasi గాలికి ఆ ప్రాణం లేనటువంటి శరీరంలో ఉన్న కణాలు కూడా సజీవంగానే ఉన్నాయి, పాడైపోకుండా. అంతటి శక్తి tulasi గాలికి ఉంది. కనుక ఆ tulasi ఆకులని ఉన్నటువంటి నీళ్లు ముఖ్యంగా ఈ రాగి పాత్రలో ఉంచి ఆ నీళ్లు గనక పోసినట్టయితే ఎక్కడో అట్టడుగున కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రాణశక్తి బయటకు వస్తుంది. ఒకవేళ బతుకుతాడేమో నాశ కొద్దీ tulasi నీళ్లు పోస్తారు. ఇప్పటికి కూడా చాలామంది చేసే పని ఏమిటంటే రాగి పాత్రలో ఒక tulasi ఆకు వేస్తారు. ఆ నీళ్లు తాగినట్టయితే మంచి ఎనర్జీ వస్తుందంటారు.
గుడిలోనా మనకు తీర్థం అదే కదమ్మా.
అదే మరి అందుకే ఇస్తారు. అది వెండి వాటిల్లో కాదు, ప్రధానంగా ఇవ్వాల్సింది రాగిలో.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.